మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి ఎన్టీఆర్ జిల్లాలో వచ్చిన ఎన్టీఆర్ జిల్లాకి జగ్గయ్యపేట గ్రామంలో ఉండం. జగ్గయ్యపేటలో ఎంతో అత్యద్భుతంగా గవర్నమెంటు పురపాలక సంఘం చక్కగా చెరువులో ఒక బుద్ధుడు విగ్రహాన్ని పెట్టి మరి ఎంతో వైభవపేతంగా బుద్ధుడి విగ్రహం ఉన్నది. మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఏదైతే కలలు కనడో ఈ యొక్క ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ కావాలని ఆయన ఆశయాలు ముందుకు ఎలా తీసుకెళ్లాలని చెప్పి ఆయన ఏనాడో ఒక 30 సంవత్సరాల క్రితం కలలు కనడు. అలాంటి రోజు మన ముందుకు ఆసన్నమైంది. మరి గవర్నమెంటే ముందుకు వచ్చి మరి బుద్ధుడి విగ్రహాలు పెట్టడం, మరి మన పిరమిడ్ మాస్టర్స్ ఎక్కడైతే ఉండారో మరి పిరమిడ్ మాస్టర్స్ కూడా మరి ఒక గవర్నమెంట్ ప్లేస్లో మరి పురపాలక సంఘం వారు మరి స్థలం ఇవ్వటం, అక్కడ మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ జగ్గయ్యపేట వారు అందరూ కలిసి సమిష్టిగా ఒక పిరమిడ్ నిర్మాణం చేసుకోవటం. మరి ఏది కూడా ఊరికే రాదండి, ఏది కార్యకారణ సంబంధంతో ఉంటుంది. మరి ఈరోజు ఇక్కడ బుద్ధుడు విగ్రహం వచ్చిందంటే మరి దీని వెనక ఎంతో చరిత్ర ఉంది. ఆ చరిత్ర మరి మన ముందు పిరమిడ్ మాస్టర్స్ మరి 2500 సంవత్సరాల క్రితం బుద్ధుడు ఏదైతే ధ్యానం మరి ఆయన ఏదైతే తెలుసుకున్నాడో ఆ దుఃఖాన్ని పోవాలా, మనిషి ప్రతి మనిషికి దుఃఖంలో ఉంటాడు. ఆ దుఃఖం పోవాలి అంటే మరి ఏంటి దానికి తరుణోపాయం అని చెప్పేసి ఆలోచన చేసి ఆయన ఒక మహారాజు, ఆ మహారాజు మరి ఆయన రాజ్యాన్ని ఏలొచ్చు, కానీ ప్రజల్ని ముందుకు తీసుకెళ్లాలా, చైతన్యవంతులను చేయాలని చెప్పేసి మరి సహృదయంతో ఆ రోజు 2500 సంవత్సరాల క్రితం మరి ఆయన ధ్యాన ప్రచారం చేయడం జరిగింది. అలాంటి ధ్యాన ప్రచారంలో ఆయన చేసిన కార్యక్రమాల్లో ఒక ఆనమాలుగా మనకి ఈ రోజున జగ్గయ్యపేటలో గ్రామంలో మనకి అతి దగ్గరలో మరి మనం ఉండ ప్లేస్లో అతి దగ్గరలో మన ఆనమాలు ఉండయి. అవి మనకి ఇక్కడ పిరమిడ్ మాస్టరు మరి ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఈ జగ్గయ్యపేటలో మరి సాంబశివరావు గారు ఉన్నారు. సాంబశివరావు గారు ఈ సొసైటీని కోఆర్డినేషన్ చేస్తూ ఉంటుంటారు. మరి పిరమిడ్ కట్టియటంలో కానీ, మరి ధ్యాన ప్రచారం చేయటంలో కానీ, శాకాహార ర్యాలీలు చేయటంలో కానీ ఎంతో నైపుణ్యంతో వారు చేస్తుంటారు. వారి మాటల్లో మనం ఇప్పుడు ఇందామండి. సాంబశివరావు గారు, బాలాజీ గారు రండి, ఒక్క నిమిషం. మీరు ఇక్కడ ఈ బుద్ధుడి విగ్రహం గురించి, మరి ఈ బుద్ధుడి విగ్రహం ఉండ ఆనమాళ్ళ గురించి ఒకసారి మన పిఎంసి ప్రేక్షకులకి మీ యొక్క నాలెడ్జితోని అందరికి చెప్పాలండి. మరి ఎంతోమంది మనం ఇప్పుడు లైవ్లో ఉండం, ఈ లైవ్ ఎంతోమంది చూస్తూ ఉంటారు. ఎన్నో దేశాలకి 140 దేశాలకి వెళ్తూ ఉంటుంటుంది. 140 దేశాల వాళ్ళు చూస్తుంటుంటారు. మరి ఈ జగ్గయ్యపేట, ఎన్టీఆర్ జిల్లా, మరి ఆంధ్రప్రదేశ్ గురించి మనం ఒక్కసారి చెప్పుకుందాం మీ మాటల్లో.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం సార్. ఈ జగ్గయ్యపేట ధనబోర్డు బౌద్ధ స్తూపం దాదాపు 2500 సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రదేశం అండి. గౌతమ బుద్ధుడు ఈ ప్రదేశానికి వచ్చేసినట్టుగా చరిత్ర చెప్తా ఉంది. ఆయన శిష్యుడైన ఆచార్య నాగార్జునుడు ఇక్కడ ఒక బౌద్ధారామం అనిపించినట్టుగా చరిత్ర ఆనవాళ్ళు ఉన్నాయండి. ఇక్కడ బౌద్ధారామం నడిచింది. ప్రపంచవ్యాప్తంగా బౌద్ధ భిక్షువులు ఈ జగ్గయ్యపేట ధనంబోర్డు బౌద్ధ స్తూపం బౌద్ధారామంకి వచ్చి ఆ విద్య, ధ్యాన విద్యను అభ్యసించి ఇక్కడ అన్నీ నేర్చుకుని వెళ్తున్నారండి. ఇది ప్రప్రథమంగా 1882వ సంవత్సరంలో జాస్ బర్గెస్ అనే బ్రిటిష్ చరిత్రకారుడు ఇండోనేషియాలో అక్కడ ఈ బుద్ధిజం రీసెర్చ్ చేస్తూ తవ్వకాలు జరుపుతుంటే అక్కడ ఒక శిలాఫలకం దొరికిందంటండి ఆ పాళీ భాషలో. ఆ శిలాఫలకంలో ఆయన అన్ని దాన్ని విశ్లేషించి చూడగా ఇలా భారతదేశంలో జగ్గయ్యపేట, అమరావతి అనే ప్లేసెస్లో ప్రముఖ బౌద్ధారామం నడిచేవి, ప్రపంచవ్యాప్తంగా బౌద్ధులు అక్కడ వెళ్ళి ధ్యానం గురించి తెలుసుకుని వచ్చేవాళ్ళు అని చెప్పి తెలిసి ఆయన అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ వారి పర్మిషన్ తీసుకుని ఇక్కడ అన్ని తవ్వకాలు జరిపారండి. దాని మీద ఆయన ఒక బుక్ కూడా రాశారు అప్పట్లోనే, the Buddhist stupas of Amaravati and Jaggayyapeta. ఇది 140 సంవత్సరాల క్రితం పబ్లిష్ అయిన బుక్ అండి. ఇది ఫస్ట్ పబ్లిషన్ ఇంగ్లాండ్లో జరిగింది, లండన్లో. అది బేస్ చేసుకుని అవన్నీ ఆయన అప్పటికే కాలక్రమేణా ఈ బౌద్ధారామం ఓవర్ పీరియడ్ ధ్వంసం అయిపోయిందండి. ఆ ఉన్న వాటిని ఆయన జాగ్రత్త చేసి ప్రభుత్వ ఆధీనంలో ఉంచి అక్కడి నుంచి వాళ్ళ పరిరక్షణలో ఉంది. బౌద్ధ తర్వాత బుద్ధుడు సమాధి అయిన తర్వాత ఆయన దంతావశేషం ఇక్కడ ఈ బౌద్ధ స్తూపంలో ఉంచి ఆ స్తూపం కట్టారు ప్రతీతి అండి. ఈ క్రమంలో ఈ కార్యకారణ సంబంధం ఏమో మరేమో కానీ బుద్ధుడి విగ్రహం ఇక్కడ ఆ ధనబోర్డు చెరువుకి ఆనుకున్న ప్లేస్లో చెరువులోనే ప్రభుత్వం వారే ఈ బౌద్ధ విగ్రహం మీరందరూ చూస్తున్న ఈ బుద్ధ విగ్రహం నిర్మాణం చేయడం జరిగింది 7 సంవత్సరాల క్రితం. ఆ తర్వాత గురువు గారి సుభాష్ పత్రి గారి కోరిక మేరకు ఒక పబ్లిక్ పిరమిడ్ కావాలి జగ్గయ్యపేటలో అని ఆయన కోరికను తెలిసిందండి. మేమందరం జనందరం కలిసి ఇక్కడ ఎక్కడ చేయాలి జగ్గయ్యపేట అనుకుంటే ప్రభుత్వం వారిని అడిగితే వారు ఇక పర్మిషన్ ఇచ్చారండి. ఇక్కడే 21 21 పిరమిడ్ కట్టి మున్సిపాలిటీ వారికి అప్పచెప్పడం జరిగింది. చక్కగా అందులో అందరికీ ధ్యానం నేర్పించడం, వచ్చిన ధ్యానులకి ధ్యానం నేర్పించడం, వాళ్ళు కావాల్సిన వాళ్ళ సమయాల్లో ధ్యానం చేసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ ఇప్పుడు ధనం బోర్డు కూడా అది ఒక ప్రముఖమైన చారిత్రాత్మక ప్రదేశం అండి. ఇది ఈ ప్రదేశానికి భారతదేశంలోనే, దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది ప్రముఖ బౌద్ధ క్షేత్రం అండి. ఈ చుట్టుపక్కల కూడా మునకచర్ల, గుమ్మడిదూరు, పక్క రాష్ట్రమైన తెలంగాణలో నేలకొండపల్లి బౌద్ధ స్తూపాలు ఉన్నాయండి. ఇవన్నీ కలిపి ఒక ప్రముఖ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దమని ప్రభుత్వం వారిని కోరటం జరుగుతుంది. ఇది కనుక జరిగితే ప్రపంచవ్యాప్తంగా బౌద్ధ భిక్షువులు ఇక్కడికి వచ్చి వారు ధ్యానం చేసుకుని వెళ్ళి అంతా మన గురుగారు ఆశయాలు నెరవేరుతాయన్న ఉద్దేశంతోనే మీ ప్రయత్నం చేశాము. ఇందుకు మా మిత్రులందరూ బాగా సహకరించారండి. వీరందరూ అందరి సహకారంతో ఇది చేయటం జరిగింది. ఇప్పుడు దీని గురించి మా శ్రీనివాస్ గారు మాతో పాటు ఉన్న ఒక మాట చెప్తారు.
ఓకేనండి, చాలా అద్భుతంగా చెప్పారు శ్రీనివాస్ గారు. రండి, వీరవెల్లి శ్రీనివాసరావు గారు మరి vice president pyramid spiritual society మరి జగ్గయ్యపేటలో. తర్వాత ఇక్కడ మరి ఏరియా ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా తీర్చిదిద్ది మరి ఈ చెరువులో మరి ఒక ప్రత్యేకమైన కార్యక్రమంతో చెప్పి వాళ్ళు పెట్టుకొని ఎంతోమందిని ఈ జగ్గయ్యపేట చుట్టుపక్కల గ్రామాలని, ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లాని కూడా మరి ఇక్కడ ఒక కేంద్ర బిందువుగా ఉండాలని చెప్పేసి మరి ఇక్కడ ఒక పిరమిడ్ నిర్మాణం చేసుకున్నారు మరి గవర్నమెంట్ స్థలంలో. మరి ఒక శ్రీనివాసరావు గారి మాటల్లో మనం విందాం. చెప్పండి, మీరు ఎందుకు ఇలా ఇక్కడ చేయాల్సి వచ్చింది మీ అనుభవంతో?
ముందుగా ప్రపంచవ్యాప్తంగా ఈ ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ, ధ్యానులందరికీ, మాస్టర్లందరికీ నమస్కారం. ముందుగా మనం ఈ ధ్యానం అనేది మనకి అందించిన బుద్ధ భగవానునికి కోటి కోటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఆ ధ్యానాన్ని మనకి సులువుగా ఈజీగా చేసుకునే విధానం కనిపెట్టి మనందరికీ ప్రసాదించిన పత్రిజీ గారికి వేల వేల వందనాలు. ముఖ్యంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరూ ధ్యానం కావాలి. ఇప్పుడు డాక్టర్స్ కూడా ప్రిస్క్రిప్షన్ తోటి, మందులతోటి, వాటితో పాటుగా ధ్యానం చేసుకోండి అని అది కూడా ఒక మెడిసిన్ లాగా మనకి చెప్తున్నారు. ఎందుకంటే దాంట్లో చాలా మనకి ప్రశాంతత కలిగించే ఇది ఉంది కాబట్టి మనకి ధ్యానం కూడా చాలా అవసరం. దీనికోసం మన జగ్గయ్యపేటలో మున్సిపాలిటీ వారు బుద్ధ విహారాన్ని కట్టించారు. దాంట్లో రామ్కో సిమెంట్ వారి సౌజన్యంతో బుద్ధ విగ్రహం అద్భుతంగా నిర్మించారు. తర్వాత ఈ బుద్ధ విగ్రహం పక్కనే మా అందరి కోరిక మేరకు మున్సిపల్ కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ కలిసి మాకు ఒక స్థలం కేటాయించారు. 21 21 సైజు తోటి పిరమిడ్ కోసం మాకు స్థలం కేటాయించారు. ఆ స్థలంలో మేము అద్భుతంగా ఒక పిరమిడ్ నిర్మించుకున్నాం. మా అందరి సహకారంతో చేసుకున్నాం. దాంట్లో ప్రతిరోజు అందరూ వచ్చి ధ్యానం చేసుకుంటున్నారు, ఉదయం సాయంత్రం. ఆదివారం ఆదివారం మాస్టర్స్ని పిలిపించి ధ్యాన సందేశాలు ఇప్పిస్తున్నాము. ఈ ధ్యానం అందరికీ చాలా చాలా అవసరం. ఇది చూస్తే ధ్యానం అంటే ఏమిటో అనుకుంటారు అందరూ, కానీ వచ్చి ఆ ధ్యానం నేర్చుకొని ధ్యానంలో కూర్చొని ఆ ధ్యానం చేసుకుంటే దాంట్లో ఉన్న మజా ఏంటో అందరికీ తెలుస్తుంది. ఇది డబ్బులకి సంబంధం లేదు, ఎవరికి ఎవరు రూపాయి ఇవ్వక్కర్లేదు. ఇది ఎవరి కోసమో చేసేది కాదు, మన కోసం మనం, మన ఆరోగ్యం కోసం మనం, మన ప్రశాంతత కోసం మనం చేసుకునేది. దీన్ని అందరూ ధ్యానంలోకి వచ్చి ఇక్కడ మంచిగా మేము అన్ని ఏర్పాట్లు చేసాము. అందరూ వచ్చి ఈ పిరమిడ్ని ఉపయోగించుకొని ధ్యానం నేర్చుకొని ధ్యానాభిలాషులు అయ్యి ధ్యానం నేర్చుకొని ధ్యానం మంచిగా మీ ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాం. దీనికి ఇక్కడ దగ్గరలో మాకు ఈ జగ్గయ్యపేటకి దగ్గర ఈ చెరువుకి అవతల పక్కన ధనంబోడు అని ఒకటి ఉంది. అది 2500 సంవత్సరాల క్రితమే బుద్ధ భగవానుడిది దంతావశేషం అక్కడ నిక్షిప్తమైంది. అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలోనే ఉంది. దాని చుట్టూ ఫెన్సింగ్ వేసి భద్రత చేశారు. అక్కడ కూడా ఒక పిరమిడ్ కట్టాలని మా ఆలోచన. దీని గురించి సెంట్రల్ గవర్నమెంట్ వారికి మా ఎమ్మెల్యే గారి ద్వారా, మినిస్టర్స్ ద్వారా దరఖాస్తులు పంపించాము. అది కూడా తొందరలోనే సాకారం అవ్వచ్చు, సాకారం అవ్వాలని కోరుకుంటున్నాము. ఈ విషయం ఇది ఆ బుద్ధ భగవానుడి దయ వల్ల పత్రిజీ గారి ఆశీస్సులతో ఆ ధనం బోర్డు ప్రాజెక్టు కూడా కంప్లీట్ అవుతే ఈ జగ్గయ్యపేట అనేది, ఈ బౌద్ధ స్తూపం అనేది చాలా బౌద్ధారామం అవుతుంది. చుట్టుపక్కల ప్రపంచ దేశాల నుంచి, అన్ని దేశాల నుంచి వచ్చి ఇక్కడ పర్యాటకం పెరుగుతుంది, చాలామందికి ఉపాధి దొరుకుతుంది, అందరికీ ధ్యానం అనేది లభిస్తుంది. ఇదంతా అందరికీ ఉపయోగపడుతుంది. అందరూ ఈ ధ్యానం నేర్చుకొని ధ్యానులుగా మారండి. అందరికీ నమస్కారం.
చూశారు కదండి ఎంత అద్భుతంగా ఇక్కడ పిరమిడి, మరి ఈ చెరువు, ఈ పర్యాటక కేంద్రం ఎలా ఉన్నాయో. మరి అలాగనే ఇంకొక మాస్టర్తోని మనం సాంబశివరావు గారితోని వారి యొక్క అనుభవాలు, మరి ఇక్కడ ఈ స్తూపానికి ఉండ ఆనమాలు వారు చెబుతారు వారి మాటల్లో. ఒక్క నిమిషం మాట్లాడు.
మనం పిరమిడ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. దానిలో 50 మంది వరకు కూర్చుని ధ్యానం చేసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల గ్రామాలు, జగ్గయ్యపేట చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న గౌరవరం, గుమ్మడిదూరు, గండ్రాయి, అలాగే చిల్లకల్లు, జగ్గయ్యపేట పట్టణంలో ఉన్న వాసులు అందరూ, అన్ని ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పార్కు వచ్చి, ఈ పార్క్ చుట్టూ సుమారు 2 కిలోమీటర్ల వరకు వాకింగ్ ట్రాక్ ఉంది. వాకింగ్ చేసుకునే వాళ్ళ వాకర్స్ అందరూ వచ్చి ఇక్కడ మెడిటేషన్ చేసుకోవడం జరుగుతుంది. అందరికీ చాలా మంచి ప్లేస్ అండి ఇది. అలాగే ఈ ధనం బోర్డుని భవిష్యత్తులో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుని దీన్ని డెవలప్ చేసి ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తూ అక్కడ 108 బై 108 పిరమిడ్ వచ్చి బుద్ధుని జ్ఞానోదయానికి కారణమైన ఆనాపానసతి ధ్యాన మందిరం రావాలని చెప్పేసి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి వినిపించడం జరిగింది. ఆ ఫైల్ కూడా గవర్నమెంట్ ద్వారా ఇప్పుడు మూవ్ అవుతుంది. అది భవిష్యత్తులో కార్యరూపం దాల్చి ఇంకా బుద్ధుని యొక్క జ్ఞానాన్ని, ఆ శక్తిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే విధంగా పిఎంసి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలని అభినందిస్తూ చాలా చాలా thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఓకేనండి, thank you sir. చాలా అద్భుతంగా మరి ఈరోజు మనం జగ్గయ్యపేటలో మరి పిఎంసి ప్రేక్షకులకి ఇది మనం చూంచటం. మరి ఒకప్పుడు బుద్ధుడి యొక్క పర్యాటక కేంద్రం అని చెప్పేసి మనం అనుకుంటే ఈ రోజున మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు వచ్చిన తర్వాత మరి పిరమిడ్ నిర్మాణాలు చేసుకొని వాటిలో ధ్యానాలు చేసుకొని అక్కడ బుద్ధుడి విగ్రహాలు గవర్నమెంటే మనకి పిఎస్ఎంకి అప్పచెప్పటం, మరి దాన్ని మనం పర్యాటన కేంద్రంగా ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఉండ ఏ అయితే గ్రామాలు, ఏ అయితే మండలాలు ఉన్నాయో ఆ మండలాల్లో ప్రజానీకం అంతా కూడా మరి వచ్చి ఇక ధ్యానం చేసుకొని, పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానాలు చేసుకొని, అలాగనే ప్రజలంతా కూడా ఈ మున్సిపాలిటీలో ఉండ జగ్గయ్యపేట మున్సిపాలిటీలో ఉండ ప్రజానీకం అంతా కూడా వాకింగ్ ట్రాక్ 2 కిలోమీటర్ల దూరంలో వాళ్ళు నడుస్తూ మరి అక్కడి నుంచి వాళ్ళు ఆ తర్వాత వచ్చి ధ్యానం చేసుకోవటం మరి ఎంత గొప్ప విషయం. మరి ఏనాడో మహానుభావుడు ఆ బుద్ధుడు వచ్చి చెప్పారు. ఆ తర్వాత మనం పిఎస్ఎస్ మూమెంట్లో పత్రిజీ గారు చెప్పారు. మరి ఇవన్నీ కూడా మనం చూసుకుంటున్నాం.